మంచిది. ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుంచి చిన్న తలంపును మనం చూద్దాం. దయచేసి హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనం ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదుము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. మంచిది. ఇక్కడ గొప్ప ప్రధాన యాజకుడుగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉండి ఉన్నట్లు ఇక్కడ మనం గమనించగలమండి. ఈరోజు ఆరాధన చేయడానికి సంఘముగా మనం చేరి వచ్చి ఉండగా ఆయన గొప్ప ప్రధాన యాజకుడుగా మనకి ఇక్కడ కనబడుతున్నట్లు మనం చూస్తా ఉన్నాం. ఈ లోక ప్రధాన యాజకుడు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఒక ప్రధాన యాజకుడిని అనుగ్రహించినట్లు మనం చూస్తాం నిర్గమ కాండములో. ప్రధాన యాజకుని యొక్క విధి ఐదవ అధ్యాయములో ఒకటి నుంచి మూడు వచనాలు మనం చదువుకుంటే, ప్రతి ప్రధాన యాజకుడును మనుష్యులలో నుండి ఏర్పరచబడిన వాడై పాపముల కొరకు అర్పణలను బలులను అర్పించుటకు దేవుని విషయమైన కార్యమును జరిగించుటకై మనుష్యుల నిమిత్తం నియమింపబడును. తాను కూడా బలహీనత చేత ఆవరింపబడి ఉన్నందున అతడు ఏమీ తెలియని వారి ఎడలను త్రోవ తప్పిన వారి ఎడలను తాళమి చూపగలవాడై ఉన్నాడు. ఆ హేతు చేత ప్రజల కొరకు ఎలాగో ఎలాగో అలాగే తన కొరకును పాపముల నిమిత్తము అర్పణము చేయవలసిన వాడై ఉన్నాడు.
ప్రధాన యాజకుని యొక్క విధి మనం ఇక్కడ చూడగలం. తన పాపాల కొరకై ప్రధాన యాజకుడు బలి నర్పించాలి. అలాగే అక్కడున్న జన సమూహం కొరకు, ప్రజల పాపాల కొరకై బలిని అర్పించవలసిన వ్యక్తిగా మనకు కనబడతా ఉన్నాడు. నిజంగా ఇక్కడ ఆలోచన చేస్తే ఈ లోకములో ఉన్న ప్రధాన యాజకుడు తన పాపాల కొరకై బలిని అర్పించాలి, అలాగే ప్రజల పాపాల కొరకై బలిని అర్పించే వ్యక్తిగా ఉన్నాడు. ప్రియమైన సోదరి సహోదరులారా, మన ప్రధాన యాజకుడు గొప్ప ప్రధాన యాజకుడు. మన ప్రధాన యాజకుడు ఏమై ఉన్నాడో అక్కడే ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, ఏడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం మనం చదువుకుందాం. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు. మన ప్రధాన యాజకుడు, మనం ఆరాధన చేసే మన ప్రధాన యాజకుడు ఆయన పాపము లేనివాడు. ఈ లోక ప్రధాన యాజకుని యొక్క విధి, అతని యొక్క జీవితం మనం చూస్తే అతడు పాపిగా ఉన్నాడు. తన పాపాల నిమిత్తమై బలి నర్పించాలి, అలాగే ప్రజల పాపాల నిమిత్తం బలి నర్పించాలి. కానీ మన ప్రధాన యాజకుడు, మనం ఆరాధన చేసే ఆ గొప్ప ప్రధాన యాజకుడు ఇంకా ఇక్కడ ఏమని చెప్పాడంటే మిక్కిలి హెచ్చైన వాడు అని తెలియచేయబడింది. ఆయన పాపము లేనివాడు. ప్రియమైన సోదరి సహోదరులారా, ఆయన పాపము లేనివాడు. ఆయన తన పాపము కొరకు ఆ తన పాపము కొరకు బలి నర్పించవలసిన అవసరత ఏంటి? ఆ ఈ లోకములో ఉన్న ప్రధాన యాజకుడు తన పాపం కొరకు బలి అర్పించాలి. కానీ కానీ ఆయన పాపము లేనివాడుగా మనకు కనబడుతా ఉన్నాడు. ఆయన ఎందుకు బలి నర్పించాడంటే మన పాపాల కొరకై ఆయన బలి నర్పించినట్లుగా మనం చూస్తా ఉన్నామండి. ఈ లోక ప్రధాన యాజకుని గుడారములో ప్రవేశం ఎలా ఉందో మనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదో వచనం సహాయకరంగా చదువుకుందాం. తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదో వచనం.
అంతేకాదు,
అంతేకాదు, ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరము తనది కాని రక్తము తీసుకొని పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించినట్లు ఆయన అనేక పర్యాయములు తన్ను తాను అర్పించుకొనుటకు ప్రవేశింపలేదు. అట్లైన యెడల జగత్ పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చును. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారి ప్రత్యక్షపరచబడెను అని మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన సోదరి సహోదరులారా, ఈ లోక ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరం తన పాపాల నిమిత్తమై రక్తము చిందించాలి, ఆ రక్తము అర్పించాలి. అలాగే ప్రజల ప్రజల యొక్క పాపాల నిమిత్తము రక్తం అనేది అర్పించేవాడుగా ఉన్నాడు. అయితే యుగ సమాప్తి యందు మన ప్రధాన యాజకుడు వచ్చినట్లు మనం చూస్తా ఉన్నాం. ఒకే ఒక్కసారి ఒక్కసారి ప్రత్యక్షపరచబడెను పాప నివారణ చేయుటకై అని మనం చూస్తా ఉన్నామండి. ప్రియమైన వాళ్ళరా, ఎంత గొప్ప ప్రధాన యాజకుడు మనం చూస్తా ఉన్నాం. గుడారములో ప్రవేశం పొందాలంటే ఈ లోక ప్రధాన యాజకుడు రక్తముతో ప్రవేశం, ఆ అతని కాని రక్తం అంటే పశువుల యొక్క రక్తాన్ని, మేకల యొక్క, కోడెల యొక్క రక్తాన్ని చిందించేవాడుగా మనం చూస్తా ఉన్నాం. తొమ్మిది పన్నెండులో కూడా ఆ మాటలు చెప్పబడ్డాయి. తొమ్మిది పన్నెండు పదమూడు చదువుకుందాం. మేకల యొక్కయు కోడల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. ఎలా అనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగుటకు కలుగునట్లు వారిని పరిశుద్ధపరచబడిన ఎడల అని మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన సోదరి సహోదరులారా, మన ప్రధాన యాజకుడు మన ప్రధాన యాజకుడు ఆ మేకల యొక్క కానీ కోడల యొక్క కానీ ఆ పశువుల రక్తము కాదు, కానీ ఈ లోకములో ఉన్న ప్రధాన ప్రధాన యాజకుడు మేకలు అలాగే పశువుల రక్తాన్ని చిందించేవాడు. కానీ మన గొప్ప ప్రధాన యాజకుడు, మనకు సరిపోయిన ప్రధాన యాజకుడు, మిక్కిలి ఎచ్చైన ప్రధాన యాజకుడు తన స్వరక్తాన్ని ఆయన చిందించినట్లు మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే మన పాపం ఎంత భయంకరమైనదో అక్కడ తెలియచేస్తా ఉన్నాడు. ఆ యొక్క రక్తం, మేకల యొక్క రక్తం, కోడెల యొక్క రక్తం వారిని పరిశుద్ధపరచలేకపోయింది. వారి మనస్సాక్షి వారి మనస్సాక్షిని కడగలేకపోయింది.
బాహ్యంగా వారిని శుద్ధి చేయగలదు కానీ ఆ రక్తం, కానీ అంతరంగంలో ఉన్న ఆ యొక్క పాపపు మూలాన్ని తీసివేయలేకపోయింది. మానవుణ్ణి మానవుని యొక్క మనస్సాక్షి శుద్ధి చేయలేకపోయింది. అయితే మన ప్రధాన యాజకుడు మన ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన తన రక్తాన్ని, తన స్వరక్తాన్ని, వేరే రక్తాన్ని కాదు కానీ తన రక్తాన్ని ఆయన చిందించినట్లు మనం చూస్తున్న పద్నాలుగో వచనంలో, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకుని క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును అని మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, మన మనస్సాక్షిని శుద్ధి చేసేది ఆయన యొక్క శిలువ మరణ పునరుద్ధానం మన జీవితాల్ని అంతరంగములో ఉన్న పాపపు మూలాన్ని తీసివేసేదిగా మనం చూస్తా ఉన్నాం. నిజంగా ఆయన ఎంత గొప్ప ప్రధాన యాజకుడుగా కనబడుతా ఉన్నాడో మనం చూస్తా ఉన్నామండి అక్కడే. కాబట్టి తొమ్మిది పద్నాలుగులో మనం చూసాం ఆయన యొక్క గొప్పతనం అనేది మనకు కనబడుతా ఉంది. నిజంగా ఆయన చేసిన శిలువ యాగం మనకు కనబడుతా ఉంది. అలాగే ఆయన చిందించిన రక్తం, ఆయన ఒక్కసారి చిందించిన రక్తం పాప నివారణ చేసింది, మనకు రక్షణ కలుగు చేసినట్లు మనం చూస్తా ఉన్నాం. అయితే మన ప్రధాన యాజకుడు మనల్ని రక్షించిన వాడు, అలాగే మన మనస్సాక్షిని ఆ శుద్ధి నిరంతరమైన శుద్ధి చేసేవాడు, అలాగే మనల్ని క్రీస్తు స్వారూప్యంలోకి మార్చేవాడు. అలాగే మనం చూస్తే ఏడవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనాలు మనం చదువుకుందాం. మరియు ఆ యాజకులు మరణము పొందుట చేత ఎల్లప్పుడూ ఉండ సాధ్యము కానందున అనేకులైరి అనేకులైరి కానీ ఈయన నిరంతరము ఉన్నవాడు కనుక మార్పు లేని యాజకత్వము కలిగిన వాడాయను. మన ప్రధాన యాజకుడు ఆయన గొప్ప ప్రధాన యాజకుడు, మిక్కిలి ఎచ్చైన ప్రధాన యాజకుడు. రెండవదిగా ఆయన నిరంతరము ఉన్నవాడు, ఆయన నిరంతరం ఉన్నవాడు. మూడవదిగా ఆయన మార్పు లేని యాజకత్వం కలిగిన వాడు. ప్రియమైన సోదరి సహోదరులారా, ఆయన మార్పు లేని యాజకత్వం, ఆయన ఒక్కసారే, ఇంకా మరొక మరొకరు వచ్చి అర్పించవలసిన అవసరం లేదు. ఆయన ఒక్కసారే మన పాప నివారణ చేసిన వాడుగా ఉన్నాడు. ఆయన రక్తం, ఆ రెండు వేల సంవత్సరాల క్రితం చిందించిన రక్తం ప్రతి పాపిని ప్రతిరోజు శుద్ధి చేస్తా ఉంది.
రక్షింపబడిన పాపిని ఆయన మనసాక్షిని, మానవుని యొక్క మనసాక్షిని క్రీస్తు స్వారూప్యంలోకి మారుస్తా ఉంది, శుద్ధి చేయబడుతా ఉంది. అలాగే మానవుణ్ణి ఆ నిత్యము ఆ రక్షించేదిగా ఉన్నట్లుగా మనం చూడగలం. అక్కడే ఆ ఏడు పదిహేడులో మాట చదువుకుందాం. ఏడు పదిహేడులో నీవు నిరంతరము మెల్కీసెదెకు క్రమం చొప్పున యాజకుడు అయి ఉన్నావు. ఆయన యాజకత్వం మనం చూస్తా ఉన్నాం. నిరంతరము ఆయన మార్పు లేని యాజకత్వం. ఆయన యాజకత్వం ఎలాంటిదంటే నిరంతరము ఉన్నవాడుగా, అలాగే నిరంతరము మెల్కీసెదెకు క్రమం చొప్పున యాజకుడై ఉన్నాడని మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన సోదరి సహోదరులు, ఆయన యాజకత్వం, రాజు అలాగే యాజకత్వం రెండు కలగలిగిన వాడుగా మనం చూస్తా ఉన్నాం. ఆయన రాజు యోసేపు, ఆ యోసేపును బట్టి యోసేపు యోసేపును బట్టి ఆయన రాజుగా ఈ భూలోకానికి వచ్చాడు. అలాగే తల్లి అయిన మరియాను బట్టి మరియా లెవి గోత్రానికి సంబంధించింది. అయితే ఆయన యాజకత్వాన్ని మనం చూస్తా ఉన్నాం. రాజు ఆయన మెల్కీసెదెకు యొక్క క్రమం మనం చూడగలం. ఇక్కడ ఏడవ అధ్యాయంలో మూడవ వచనములో ఆ చదువుకుందాం. ఎవనికి అబ్రహాము అన్నిటిలో పదవ వంతు ఇచ్చెను, ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. అతని పేరును మొదట నీతికి రాజనియు తర్వాత సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టి షాలేము రాజు అని అర్థం. అతడు తండ్రి లేనివాడను, తల్లి లేనివాడను, వంశావళి లేనివాడను, జీవితకాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడునై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు. ప్రియమైన సోదరి సహోదరులారా, ఆయన ఆయన రాజవంశంలో పుట్టాడు ప్రభు యేసుక్రీస్తు వారు. అలాగే ఆయన తల్లి ఆ ఆమె యాజక వంశానికి చెందినటువంటిది. అయితే ప్రభు యేసుక్రీస్తు వారు యాజకుడుగా మనకు కనపడుతా ఉన్నాడు. మన ప్రధాన యాజకుడు ఆయన గొప్ప ప్రధాన యాజకుడు, మిక్కిలి గొప్ప ప్రధాన యాజకుడు. అలాగే మనం చూస్తే ఆయన మార్పు లేని ప్రధాన యాజకుడు, ఆయన నిరంతరము ఉన్నవాడు. మరొక మాట మనం చదువుకుందాం. అక్కడే ఆ హెబ్రీయులకు రాసిన పత్రికలోనే ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఈయన ఇరవై ఐదో వచనం, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చే వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు. చాలు. కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తివంతుడై ఉన్నాడు. ఈ ప్రధాన యాజకుడు ఆయన నిరంతరము జీవించుచున్నాడు. ఈయన విజ్ఞాపన చేయుటకు, మన కొరకు విజ్ఞాపన చేసే ప్రధాన యాజకుడు. తండ్రి కుడిపార్శ్వమున చేరి మన కొరకై విజ్ఞాపన చేస్తున్న ప్రధాన యాజకుడు మనం చూస్తా ఉన్నాం. నిజంగా నిరంతరము జీవించుచున్నాడు. ఆయన తన ప్రాణాన్ని సొంతగా అర్పించగలడు, అలాగే తన ప్రాణాన్ని ఆయన తీసుకోగలడు. అట్టి అధికారము కలిగిన వాడు మన ప్రధాన యాజకుడు అండి. యోహాను సువార్త పదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చదువుకుందాం. పదవ అధ్యాయం పది పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ఆ మాట సహాయకరంగా చదువు. కాబట్టి వారు మరలా ఆ గ్రుడ్డి వానితో, అతడు నీ కన్నులు తెరిచినందుకు నీ వద్ద నీ అతని గూర్చి ఏమనుకొనుచున్నావని అడగగా వాడు, సారీ పదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చదువుకుందాం. నేను దాని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించున్నాడు. ఎవడను నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము గలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము గలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది ఉన్నాను. మన ప్రధాన యాజకుడు మరణం మీద అధికారము కలిగిన వాడు. నిజంగా మనము ఆరాధనకు చేరి వచ్చాం. మన ప్రధాన యాజకుడు గొప్ప ప్రధాన యాజకుడుగా కనబడుతా ఉన్నాడు. మిక్కిలి ఎచ్చైన యాజకుడు, ఆయన మార్పు లేనివాడు, ఆయన నిరంతరము జీవించుచున్నవాడు, అలాగే నిరంతరము మన కొరకు విజ్ఞాపన చేసేవాడు. ప్రియమైన వాళ్ళరా, మనకు సరిపోయిన ఇట్టి ప్రధాన యాజకుడు అండి. ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు, మన ఆరాధనకు యోగ్యుడు, మన ఆరాధనకు ఆయన అర్హుడు. కనుక ప్రియమైన వాళ్ళరా, మన స్వరక్తమిచ్చి కొనుక్కున్నవాడు, తన రక్తము చే మన మనసాక్షిని శుద్ధి చేస్తూ ఉన్నాడు. అలాగే క్రీస్తు స్వారూప్యములోకి మళ్ళీ మార్చుతా ఉన్నాడు నిరంతరం. అలాగే సంపూర్ణముగా ఆయన ఒకరోజు మనం సంపూర్ణంగా రక్షింపబడబోతా ఉన్నాం. మన కొరకై ఆయన తండ్రి కుడిపార్శ్వన విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. అటువంటి ప్రధాన యాజకుణ్ణి ఆరాధించకుండా ఉండగలమా? నిజంగా ఆత్మతో సత్యముతో ప్రభుని మనసారా గలమెత్తి ఆరాధన చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక.